నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని సింపుల్గా బెండకాయ టమాటా కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. మరి చాలా ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కనుక ట్రై చేస్తే, మీరు ఇప్పటివరకు ఇలా ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. రుచి అయితే మాత్రం అమోఘంగా ఉందండి, చెప్పడానికి ఇంకా అది నేనైతే మాట చెప్పలేను, చాలా టేస్టీగా వచ్చింది. మరి జిగురు ఉంటుంది అనుకుంటారేమో కానీ జిగురు అనే మాటే ఉండదు. ఇక్కడ ఒక పావు కేజీ బెండకాయలు తీసుకొని ఇలాగ శుభ్రంగా కడిగేసి తుడిచి ఒక పది ఇరవై నిమిషాలు అలా గాలి కారబెట్టి ఉంచుకొని తర్వాత కర్రీ ప్రిపరేషన్ చేసుకోవాలి. మీకు టైం లేదంటే అలాగనే చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించుకున్న బాండి పెట్టుకొని దానిలో దీనికి కర్రీకి సరిపోయినంత ఆయిల్ వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ పోపు గింజలు వేసుకోండి. నూనె వేడైన తర్వాత అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసి వేసుకోండి. రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చండి. చిన్న రెసిపీ, సింపుల్ రెసిపీ, టేస్టీగా. ఈ ఉల్లిపాయలు త్వరగా మగ్గాలి అంటే మనం కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోండి. అలాగా వేసుకున్నాం ఒకసారి అంతా కలిసేలా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనకు ఉల్లిపాయలు అయితే చాలా వరకు వేగిపోయాయి కాబట్టి మనకి ఈ బెండకాయలు అనేవి అలా కలుపుకోవాలి. ముక్కలు వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. బెండకాయలు పావు కేజీ అని అన్నాను కదండి, సారీ అండి, హాఫ్ కేజీ బెండకాయలు మర్చిపోయాను, ఏమనుకోకండి ఫ్రెండ్స్. అలా వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాల తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి కొంచెం, మెంతి పొడి కొంచెం, జీలకర్ర పొడి కొంచెం వేసుకున్న తర్వాత ఒక స్పూను మసాలాలు ఇంట్లో తయారు చేసుకున్నవి, కొబ్బరి, చెక్క, లవంగాలది, ఇవన్నీ మసాలాలు వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత టమోటాలు, ఒక రెండు టమోటాలు ఇలా ఈ విధంగా ఈ సైజు ముక్కలు కట్ చేసి వేసుకోండి. ఇలా ఈవెన్గా ఉడికిపోతుంది మనకి ఇలాగా కట్ చేసుకుంటే. చూడండి, టమాటా ముక్కలు, బెండకాయ ముక్కలు కూడా చాలా వరకు ఉడికిపోయాయి మనకి. ఈ మసాలాలన్నీ వేసిన తర్వాత ఇదంతా కూడా సిమ్లో ఉంచి చేసుకోండి, అడుగు పట్టకుండా ఉంటుంది. ఒక అరవై డెబ్బై శాతం ఉడికిన తర్వాత కారం వేసుకోండి. మీరు మీ టేస్ట్ తగినట్లు చూసి వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసాను, మీరు ఎంత తినగలరో చూసి వేసుకోవచ్చు, మీరు తినేదాన్ని బట్టే ఉంటుంది కారం అయితే. కారం వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు అలా మగ్గనివ్వాలి. ఇదైతే నేనైతే దీనిలోని నీళ్ళు అనే మాట వేయలేదండి. అలాగ మగ్గనిచ్చేసి లాస్ట్లో కొంచెం కసూరి మెత్తి, కొంచెం కొత్తిమీర వేసాను. లాస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా మనకి రెడీ అయిపోయింది బెండకాయ టమోటా కర్రీ. చాలా అంటే చాలా సూపర్గా వచ్చింది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఆయిల్ అంతా పైకి సపరేట్ అవుతుందిగా, కర్రీ రెడీ అయిపోయిందని అర్థము. కొత్తగా ఎవరైనా చూస్తే గమనించండి ఈ విషయాన్ని. చూడండి, మనకు రెడీ అయిపోయింది కర్రీ అయితే. స్టవ్ ఆఫ్ చేశాను. ఇప్పుడు దీన్ని అయితే మనము పక్కన షిఫ్ట్ చేసుకుందాము. ఇలా ఉంచేసుకొని ఒక బౌల్లో షిఫ్ట్ చేసుకుందాము.
ఇప్పుడైతే వేరే బౌల్లోకి తీసి పెట్టాను. ఈ విధంగా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. జిగురు అనే మాట లేదు. చూసారు కదా, బెండకాయ అనేది జిగురు అనే మాట లేకుండా కర్రీ అయితే రెడీ అయిపోయింది. అలా చక్కగా జిగురు లేకుండా వండుకోవచ్చు. ఈ బెండకాయ కర్రీ, టమాటా బెండకాయ కర్రీ ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.